నమస్కారం, మన తాండూరు న్యూస్ ఛానల్ కి స్వాగతం. అవినీతికి ఆస్కారం లేకుండా ఇందిరమ్మ కమిటీల ద్వారా నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయాలి. వికారాబాద్ జిల్లా తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం నాడు పట్టణంలోని ఎస్వీఆర్ గార్డెన్లో నియోజకవర్గ ఇందిరమ్మ కమిటీ సభ్యుల సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ వచ్చే జూన్ జూలైలో పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీల ఎన్నికలు రాబోతున్నాయని, కావున గ్రామంలో అవినీతికి ఆస్కారం లేకుండా ఇందిరమ్మ కమిటీల ద్వారా అర్హులైన లబ్ధిదారుల లిస్టును ఇవ్వాలని ఎమ్మెల్యే కోరారు. ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందని, వాటిని ప్రజలు తీసుకెళ్లే బాధ్యత కాంగ్రెస్ నాయకులతో పాటు ఇందిరమ్మ కమిటీలదే బాధ్యత అన్నారు. సంక్షేమ పథకాలన్నీ ఆఖరి లబ్ధిదారుడికి అందించే వరకు తాను బాధ్యత తీసుకుంటానని ఎమ్మెల్యే తెలియజేశారు. ప్రతి గ్రామానికి రోడ్లు వేసే బాధ్యత తాను తీసుకుంటానని అన్నారు. కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందన్నారు. రేషన్ కార్డులు రానివారు చింతించరాదని, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి పేరును పొందుపరిచే విధంగా కృషి చేస్తానని అన్నారు. తాండూరులో 20,000 మందికి రుణమాఫీ చేశామని ఎమ్మెల్యే ప్రకటించారు. 40 కోట్ల రూపాయలతో కోకట్ బ్రిడ్జి వేస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే దక్కిందన్నారు. రాష్ట్రంలో మరోసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రావాలంటే నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి లిస్టు పంపిస్తే వారికి లబ్ధి పొందేలా కృషి చేస్తానని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రమేష్ మహారాజ్, జిల్లా DCCB vice chairman Ravi Goud, Tandur వ్యవసాయ market committee chairman Patlulla Balareddy, Tandur Congress party పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, మురళీకృష్ణ గౌడ్, మాజీ కౌన్సిలర్లు అబ్దుల్ రజాకు, ఆయా మండలాల ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకుపోయి చేసుకుంటున్నారు. మిగతా వాళ్ళందరూ వాళ్ళ మెయిన్ కౌన్సిలర్లకే తీసుకొని వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అయితే మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇప్పుడు దాకా అయితే ఇందిరమ్మ కమిటీ వాళ్ళకి ఎవరికి ఏమో రెస్పెక్ట్ కాలేదు సార్ ఇప్పుడు దాకా. అయితే మేము అందరికీ ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇప్పుడు ఉన్న కానీ 6 గ్యారంటీస్ మొత్తం చేసేది మీరే, ఇందిరమ్మ కమిటీ వాళ్ళే చేసేది. అయితే మీరు గట్టిగా ఉండాలి, మీరు అడగాలి, మీరు వాళ్ళ వస్తే కంపల్సరీ అడగాలి. ఏ ఆఫీసర్ ఉన్నారో మీకు అంతా ఆల్రెడీ మీకు స్లిప్ ఇచ్చేసినాము, ఎవరెవరు బాధ్యత ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చినాము, వాళ్ళ సార్ పేరు కూడా ఇచ్చినాము. కానీ మీరు కూడా ఫోన్ చేస్తున్నారు. మేము 10 సార్లు చేస్తే 2 సార్లు ఫోన్ చేస్తున్నారు. అయితే మేము ఇలా చెప్తున్నాం సార్, 36 వార్డుల పని టీఆర్ఎస్ వాళ్ళు పని చేస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు పని చేస్తున్నారు, ఎవరు ఉన్నారు వాళ్ళు చేస్తున్నారు. మా వాళ్ళు అసలు ప్రిఫరెన్స్ చేయలేక మనకు ప్రిఫరెన్స్ ఇస్తేనే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి పని చేస్తుందని ఏర్పడుతుంది సార్. లేకుంటే ఎరగదు. వాళ్ళు కదా, కానీ ఆఫీసర్ వచ్చి చేస్తున్నారు. ఆఫీసర్ ఎంత అంటే వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, వేరే వాళ్ళు వచ్చి పని చేసుకుని వెళ్ళిపోతున్నారు. అయితే మా వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తే వాళ్ళు ముందరని ఎవరెవరు పేదవాళ్ళు ఉన్నారు, ఎవరికి అవసరం ఉన్నది వాళ్ళకి వాళ్ళు ఫైండ్ అవుట్ చేసి తీసుకోవాలి సార్. తీసిన తర్వాత వాళ్ళపైన మనం చేస్తే మంచిగా ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక వాల్యూ అవుతుంది సార్, కాంగ్రెస్ పార్టీకి వాల్యూ అవుతుంది. అంటే ఇప్పుడు ఎప్పుడు ఎట్లా అవుతుందంటే ఒక దాసరు ఉన్నాడు, మన నా వేరే అనుకో సార్, ఇప్పుడు వేరే వేరే పార్టీ కోసం ఉన్నాడు, అతను తీసుకుంటున్నాడు, ఆఫీసర్కి దీంట్లో కూర్చోబెట్టుకున్నాడు. దీంట్లో కూర్చొని వాళ్ళు చేస్తున్న ఫైనల్ చేస్తున్నారు. వాళ్ళ మనిషి ఎవరు వాళ్ళకే రాసి పెడుతున్నారు. మాకు అసలు ఎవరు పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తీసుకుంటున్నారు. అయితే మా రిక్వెస్ట్ అదే సార్, మళ్ళీ మీరు చెప్తున్నాం సార్, 36 లాస్ట్ సార్, మా కార్యకర్తలకు, మన ఇందిరమ్మ కమిటీ ఇన్ఛార్జ్లకు జాయిన్ చేయండి. వాళ్ళకు మనకు తాండూరులో చేసేది కంపల్సరీ. మనకు గవర్నమెంట్ వచ్చిందంటే ఇదే మన కార్యకర్తలు మన కింద స్థాయిలో వచ్చింది సార్. అయితే బాగా రిక్వెస్ట్ చేస్తున్నా సార్, జర వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఏమేమి ఉన్నది వాళ్ళకు మాట్లాడిస్తే చాలా thank you. జై హింద్, జై కాంగ్రెస్, జై మనోహర్.
నేను కాంగ్రెస్ కార్యకర్తని చెప్తావు, ఎక్కడ ఉంటావు అడుగుతాడు, మీ ఊరు చెప్తావు, నువ్వు ఏం చేస్తావు అడుగుతాడు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు చెప్తావు, నీకు ఎవరు ఇష్టం అడుగుతావు, మనోహర్ రెడ్డి గారు ఇష్టం అని చెప్తావు, నువ్వు ఏ ముఖ్యమంత్రి నీకు ఇష్టం అడుగుతావు, రేవంత్ రెడ్డి గారు చెప్తావు, ఏ తల్లి పేరు ఇష్టం అడుగుతావు, ఇందిరమ్మ పేరు చెప్తావు. ఇవన్నీ చెబుతూ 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 ఉండగా దూది రాస్తే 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 అప్పుడు సూది చూస్తాడు. కసిక్కుమన్నా మనకి చాలా బాగున్నట్టుగా అనిపిస్తుంది. ప్రపంచంలో ఎవరికైనా విమర్శ చెప్పేటప్పుడు, మంచి మాట చెప్పేటప్పుడు సూది గుచ్చే ముందు దూదిరాయి, దూదిరాయి. అందులో ఎప్పుడు కూడా గుర్తుంచుకో, ఎదురు వ్యక్తికి గుండెల్లో కసుక్కున ఉండకూడదు. ఎలా ఉండాలి అంటే దూది రాసి మెల్లగా చెప్పాలి. ఇంకోటి గుర్తుంచుకో,
ఎలా ముందుకు వెళ్ళాలి అనేసి మన అబ్జర్వర్స్ కానీ ఇక్కడ కూర్చున్న ప్రతి పెద్దలు అందరూ కూడా మీకు చాలా చక్కగా వివరించారు. నేను మనోహర్ రెడ్డి అన్న గారికి ఒకటే విన్నవించుకుంటున్నాను, గ్రామ ప్రజలకు అందరికీ కూడా కొత్త రేషన్ కార్డు అందించడం జరిగింది. ఆ రేషన్ కార్డు వారి ద్వారా రేషన్, బియ్యం అన్ని కూడా, అన్ని సౌకర్యాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పట్టణ ప్రజలకు ఆపివేయడం జరిగింది. ఎందుకంటే నేను నిన్న మొన్న కూడా చాలా మంది నా దగ్గర యువకులు కూడా వస్తా ఉన్నారు. స్వయం ఉపాధి కింద అంతర్జాలకంలో చాలా మంది స్వయం ఉపాధి గురించి వాళ్ళు తన దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. దానికి రేషన్ కార్డు లేదు. కాబట్టి తొందరలోనే అక్కడ ప్రభుత్వానికి మరి ఇప్పుడు పన్ను ప్రవేశపెట్టి దానికి బడ్జెట్లో అది ప్రస్తావన తీసుకొచ్చి మరి పాలనా అధికారికి చెప్తారు, తహసీల్దార్కి చెప్తారు, ఎవరికి చెప్తారు వాళ్ళకి చెప్పి తొందరలోనే ఆ రేషన్ కార్డులు జారీ చేస్తే ఉన్న సౌకర్యాలు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టింది పథకాలు, దానికి వారు కూడా ఆస్వాదిస్తారని చెప్పుకుంటూ, రాబోయే భవిష్యత్తులో మన అబ్జర్వర్ గారు చెప్పినట్టు సాహసంతో, క్రమశిక్షణతో, ఓపికతో ఇక్కడ పార్టీకి, ఇక్కడ అధిష్టానానికి మళ్ళీ రాబోయే 10 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ హయాంలో ఉంటుందని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
అక్కడ ఇక్కడ మన ఒక కరెంటు వైర్ మనకు కట్టుకకు బల్బుకు మధ్య ఒక కరెంటు వైర్ మాదిరిగా ఉండాలి. మనము ఇక్కడ నుంచి అక్కడ పాస్ చేస్తే అది ఏ విధంగా బల్బు వెలుగుతుందో, మనం ప్రజలలో కూడా పైన వచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలను మనం ఇక్కడ పెద్ద నాయకత్వానికి తీసుకురావడం అనేది మన ధర్మం, మన కర్తవ్యం, మన యొక్క పని. అదేవిధంగా గత ఎన్నికల ముందు మనందరం కూడా భారత్ జోడో యాత్ర చూసి, ఆ భారత్ జోడో యాత్ర శ్రీ రాహుల్ గాంధీ గారు 4000 కిలోమీటర్లు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మంచు కొండల్లో, మండు టెండల్లో పాదయాత్ర చేస్తూ, మరి అన్ని రాష్ట్రాలను చుట్టేస్తూ, మరి మన కోసం ఒక మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాట ఇస్తే మాట తప్పదు, మడమ తిప్పదు అనే విషయం మనందరికీ తెలుసు. అదే టిఆర్ఎస్ నాయకులకు ఇదే విషయాన్ని మనం పదే పదే గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మాట ఇచ్చింది, జనగణన చేస్తూ కులగణన బీసీ
చెరువు, ఇంకనేమో రోడ్డు, లేకపోతే ఇంకా అన్ని రకాల ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి మీ కమిటీలో మేము ఫామ్ చేయడం నిర్ణయించుకోవడం జరిగింది. అందుకొరకు మీకు ఒక ముఖ్య పని ఇవ్వడం జరిగింది. కమిటీలో కమిటీ మెంబర్లకు అందరూ చెప్పడం ఏమంటే, ఏ రకమైన ప్రాబ్లం ఉంటే కూడా ఈ ఇళ్ల గురించే కాదు మీ రెస్పాన్సిబిలిటీ. మీదేమున్నదంటే గ్రామాల్లో మేము పెట్టిన పథకాలు మీకు అందరికీ, గ్రామస్తులకు అందరికీ చేరుకుంటున్నాయా లేదా, లేకపోతే అక్రమాలు జరుగుతున్నాయా, ఇవన్నీ విషయాలు మీరు కాంగ్రెస్ పార్టీకి మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. శాసనసభ గారికి, లేకపోతే మాకు, లేకపోతే పార్టీ ప్రెసిడెంట్లకు అందరికీ విషయాలు మాకు తెలిపితే మా పథకాలు అందరికీ చేరుకుంటున్నాయా, చేరడం లేదా, లేకపోతే ఏం అక్రమాలు జరుగుతున్నాయి, అది మీరు మా చెవులు కన్నులు, అది ముఖ్యం. దాని మీద ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు మీరు ఈ కమిటీలు ఏమైతే ఫామ్ అయినాయి, ఒక కన్సెన్సస్ అంటే అందరితో మాట్లాడి చేయడం జరిగింది. అందుకొరకు కలిసిమెలిసి గ్రామంలో ఒక గ్రామ పెద్దస్తులాగా గ్రామంలో మంచిని చెడుని మీరు చూసుకునేటట్లు ఒక బాధ్యత తీసుకునే అవసరం ఉన్నది. ఇంకనేమో గ్రామంలో మీరు ఏదైతే కొన్ని ఇండ్లు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇవ్వబోతున్నది, దానికి కూడా నిస్వార్థంగా అవసరం ఉన్న వాళ్ళకు ఇప్పించుడు, అవసరం లేని వాళ్ళకు వాళ్ళకు ఆదుకునుడు, ఈ బాధ్యత మీదున్నది. అందుకొరకే ఎక్కువ సమయం తీసుకోకుండా మీరు బాధ్యతలు ఏమున్నాయో ఇంకా త్వరలో వచ్చే సమయంలో మీకు చెప్పబడుతుంది. మీ కమిటీకు బలపరిచే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ కమిటీకి ఒక గ్రామం చిన్న కాంగ్రెస్ కమిటీ అనుకున్న గ్రామంలో మీరు చెప్పేది మాకు ఫీడ్బ్యాక్ రావాలి. ఆ ఫీడ్బ్యాక్ లో మేము మా సర్దిద్దుకుంటాం. మా పాలసీలు అవి ఇవి అన్ని విషయాలు ఏమైనా ఉంటే మేము సర్దిద్దుకొని కాంగ్రెస్ ఒక పాలసీ తయారవుతుంది. త్వరలో ఏఐసిసి కూడా సెషన్ జరుగుతూ ఉంది. దాంట్లో కూడా కొన్ని విషయాలు ఈ గ్రామ ఎంపవర్మెంట్ గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇంకనేమో నేను ఒకటి చెప్తున్నాను, మీరు కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా మీ కమిటీ చాలా చాలా ముఖ్యం. మీరు ఒక కాంగ్రెస్ కమిటీ అనుకుని నడవాలి గ్రామంలో. గ్రామంలో ఎవరికైతే అవసరం ఉన్నది, ఎవరికైతే ఎవరికి ఉన్నాయి, అవన్నీ మీరు ఎన్రోల్ చేస్తేనే శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు ఇంకా లేకపోతే ఇంకా వేరే ఇతర నాయకులు కూడా మీకు సహకారం ఇస్తారు. మన అదృష్టానికి ఏమంటే మన ముఖ్యమంత్రి మన డిస్టిక్ కి చెందిన ఆయన, ఇంకా మన ఇంటి పక్కన ఉన్నారు. అన్ని రకాల సౌకర్యాలు, అన్ని రకాల ఫండ్లు కూడా మనకు దొరుకుతాయి. ఆ పని మన మనోహర్ రెడ్డి గారు చేస్తున్నారు, ఇంకా ఫండ్లు తీసుకొస్తున్నారు. ఇది కాకుండా ఏ విషయాలు ఉంటే కూడా గ్రామ స్థాయిలో అందరికి నష్ట కష్టాలు ఏమున్నాయి, పార్టీ పరంగా ఏం చేయగలుగుతున్నాము, ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అందరు మీకు సహకారం ఇచ్చి దానికి మేము పార్టీ పరంగా ఇంకా ప్రభుత్వం పరంగా కూడా చేసే ప్రయత్నం చేస్తామని చెప్పుకుంటూ, ఎక్కువ సమయం తీసుకోకుండా మీకు అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు పార్టీ ఒక వింగ్ లాగా పనిచేయాలని చెప్పుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
మీరందరి ఆశీర్వాదం వల్ల మీ అందరి కొద్దిగానైనా ఒక 40-45 రోజుల్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. మీకు అందరికీ ఆ రోజు ఒకటే చెప్పిన, నేను ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి వన్నె తీసుకొచ్చిన, ఒక జెడ్పీటీసీ చేసిన, జెడ్పీటీసీ అంటే ఈ విధంగా చేయాలని చెప్పి ఆ జెడ్పీటీసీ పదవికి ఒక జిల్లాలో ఒక అలంకారం తీసుకొచ్చిన, ఒక డిసిసిబి చైర్మన్ చేసిన, అది తక్కువ కాలం 3 సంవత్సరాలు చేసిన, తెలంగాణలో డిసిసిబి చైర్మన్ అంటే ఈ రంగారెడ్డి హైదరాబాద్ లో ఈ విధంగా చేసిందని చెప్పి విధంగా పనిచేసిన. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈరోజు దాదాపు ఒక 14-15 నెలలు అయిపోతుంది ఈరోజు నేను ఎమ్మెల్యేగా గెలిచి. ఈ రోజు చూసినాం, ఆ రోజు గ్రామ గ్రామాల గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, ఏ గ్రామానికి వెళ్ళినా సీసీ రోడ్ల ఇబ్బంది ఉండే, స్కూళ్ళలో చూసుకుంటే టాయిలెట్స్ లేకుండే, స్కూళ్ళలో చూసుకుంటే వాటర్ తాగడానికి పిల్లలకు నీళ్లు లేవు. ఇవన్నీ కూడా గమనించి స్కూళ్ళకి వెళ్ళే ప్రస్తావన తీసుకొచ్చి ప్రతి స్కూల్ కూడా మినిమం ఫెసిలిటీస్ ఇవ్వాలా, అది ఎవరో కాంట్రాక్టర్కి అయితే ఇబ్బంది అవుతుందని చెప్పి నా మహిళా సోదరులకే ఆ గ్రామంలో ఎవరైతే మండల కమిటీ యువజన కమిటీ సభ్యులు ఎవరైతే ఉంటారో ఆ కమిటీ మహిళా అధ్యక్షురాలకి ఆ గ్రామ కమిటీ అధ్యక్షురాలకు అప్పచెప్పి ఆ గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ని మినిమం ఫెసిలిటీస్ వచ్చే విధంగా మనం పనిచేసినాం. ఆ గ్రామంలో ఫస్ట్ కాక కలర్ వేయాలని చెప్పి తీసుకున్నాం, వాటర్ లేకపోతే బోర్వెల్ వేసినాం. మనం చూసినాం, అన్నం తిని మిడిల్ ఊరు బయటికి ఇంటి బయటికి బయటకు పోతా చాలా స్కూళ్ళలో బాత్రూమ్ లేకుండా ఆడపిల్లలు ఎంతో ఇబ్బంది పడేది. ఈ రోజు 90% స్కూళ్ళలో ప్రతి మండలంలో 90% మాత్రం అన్ని స్కూళ్ళలో బాత్రూమ్లు కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, వాటర్ సమస్య తీసినాం. అదే కాకుండా రోడ్లు ఉన్నాయి. గత 30 సంవత్సరాల ఎన్నడూ కూడా లేని విధంగా ప్రతి గ్రామంలో 20 లక్షలకు తగ్గకుండా కోటి నుంచి 2 కోట్ల వరకు, దాదాపు 100 కోట్ల వరకు ప్రతి గ్రామానికి ఈ రోజు తాండూరు నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈ రోజు మనము చేసింది చెప్పుకోలేకపోతున్నాం. మీ ఇందిరమ్మ కమిటీలకు గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. ఈ రోజు మీ బాధ్యతలు ఏందో, మీ విధి విధానం ఏంటో, మీరు చేసే కార్యక్రమాలు ఏంటో క్లుప్తంగా తప్పకుండా చెప్తా. ఒక 10 నిమిషాలు మీరు అందరూ కూడా ఓపికతో వినాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వెళ్ళినప్పుడు రోడ్డు చూసినాం. ప్రతి ఇంటికి ఎక్కడ పోయినా చెప్పిండ్రు. ఆ గ్రామంలో తాండూరు పట్టణంలో తిరిగినప్పుడు చెప్పిండ్రు, మా రోడ్డు బాగా అధ్వానంగా ఉన్నాయి. వికారాబాద్ తాండూరు రోడ్ అయితే మాకు పిల్లలు ఇవ్వలేకుండా మేము పట్టణంలో కాపురాలు పెట్టుకోవాల్సి వస్తా ఉన్నది. మా రోడ్డు ఫస్ట్ ప్రియారిటీ చేయండి, ఖచ్చితంగా మేము గెలిపిస్తాం. మీ గెలుపు మీ వెన్నుదన్నుగా ఉండి మాకు మీ గెలుపు బాధ్యత అప్పచెప్పండి. తాండూరుని అభివృద్ధి చేసే బాధ్యత ನೀವು తీసుకోవాలని చెప్పి ఆ రోజు నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చిండ్రు, నన్ను హక్కున చేర్చుకున్నారు. మీరు ఇచ్చినటువంటి ధైర్యాన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గర ఉన్నారు. వారి సహకారంతోనే ఈరోజు తాండూరుకి ఎక్కడ కూడా నియోజకవర్గానికి తెలంగాణలో కోడంగల్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈరోజు తాండూరు వికారాబాద్ రోడ్డే కానివ్వండి, ఈ రోజు లక్ష్మీనారాయణపూర్ నుంచి బైలూరు రోడ్డే కానివ్వండి, ఈ రోజు బషీరాబాద్ నుంచి గన్పూర్ రోడ్డే కానివ్వండి, ఈ రోజు ఈ రోడ్లన్నీ కూడా ఈ రోజు దాదాపు 600 నుంచి 800 కోట్ల వరకు ఈ రోజు రోడ్లు తీసుకురావడం జరిగింది. ఇంకొక సంవత్సరం టైంలో తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఇంటర్నల్ రోడ్డు, ప్రతి రోడ్డు చేసే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటా, నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు లక్ష్మీనారాయణపూర్ నుంచి దేవుడు కానివ్వండి, కోకట్ బ్రిడ్జ్ చూస్తున్నాం మనం. గౌరవ ఆ రోజు 1985లో రామారావు నందమూరి తారక రామారావు గారు మనం చేసుకున్నాం. మళ్ళా ఒక 40 కోట్లతోని అతి త్వరలోనే మళ్ళీ శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. తొందరగానే కోకట్ బ్రిడ్జ్ కూడా ప్రక్షాళన చేసి ఒక మంచి, ఎందుకంటే తాండూరుకు దగ్గర ఉన్నది, దాన్ని కూడా చేయబోతా ఉన్నాం. మనం చూసినాం పెల్కటూరు బ్రిడ్జిలో ఎండ వర్షాకాలం వచ్చిందంటే మనుషులు ఉడకపోయారు. మనం చూసినాం మహిళా సోదరుమణులు ఎంతమంది గర్భవతులు నుండి ఎంత ఇబ్బంది పడ్డారో, అది ఎంత వైరల్ అయిందో, అలాంటి రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. అదే కాదు, ఈ రోజు మీకు అందరూ కూడా 6 గ్యారంటీలు అని చెప్పినాం. ప్రతి గ్యారంటీ కూడా ఈ రోజు తక్కువ కాలంలోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు 6, 10, 12, 13 నెలల కాలంలోనే దేశంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయనటువంటి సాహసాన్ని, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా ధనిక రాష్ట్రాన్ని ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ఈ రోజు మనకు అప్పులు చేసి అప్పుల తెలంగాణ ఇచ్చినా మనం ఎక్కడ కూడా బెదరకుండా మీకు అందరికీ ఆ గ్రామంలో మీ గ్రామాల్లో కూడా ఎన్నెన్ని ఫండ్స్ వచ్చినాయో, ఎవరెవరికి వచ్చిందో ప్రతి ఇందిరమ్మ కమిటీ సభ్యుడికి నేను చెప్పిన ఇప్పుడు ప్రతి ఒక్కరికి చెప్తాను. చెప్పిన అన్నింటినీ కూడా మీకు అందరికీ ప్రతి ఇందిరమ్మ కమిటీ సభ్యుడికి పంపిస్తాను, లిస్టు కూడా ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం రుణమాఫీ చేసినాం. యావత్ తెలంగాణలో 25 లక్షల మందికి మనం చేసినాం. మన తాండూరు నియోజకవర్గంలో 20,000 మందికి మనం రుణమాఫీ చేయడం జరిగింది. దాదాపు 200 కోట్ల రోజు మనం రుణమాఫీ చేయడం జరిగింది. ఏ గ్రామానికి ఎంతమంది వచ్చిండ్రు వాళ్ళ పేర్లు కూడా మేము నేరుగా ఇందిరమ్మ కమిటీ సభ్యులకు పంపిస్తాం. ఏదే కానీ చేతుల ప్రభుత్వం కాదు, తప్పకుండా ఏదైతే చెప్తుందో అది కంపల్సరీ చేతుల ద్వారా చేసి చూపిస్తుంది. చేసే ప్రభుత్వము మాటలు చెప్పే ప్రభుత్వం కాదనేది మేమందరం కూడా ప్రతి గ్రామంలో అవతల వారిని కూడా మనం ధైర్యంగా చెప్పే బాధ్యత మీ భుజస్కంధాల పైన మీ పైన పెట్టుకొని మీరు చెప్పాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాదు, మీకు అందరికీ ఆ రోజు చెప్పినాం, మహిళా సోదరులకు అందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేపిస్తామని చెప్పినాం. మనం గెలిచిన ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి గారు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఆర్టీసీ బస్సులో ఉచితంగా బస్సు పెట్టడం జరిగింది. ఈ రోజు మహిళా సోదరులు వాళ్ళ తల్లి గారి ఇంటి దగ్గర పోయినా, వాళ్ళ అన్నుల దగ్గర పోయినా, ఏ దేవాలయం యాదాద్రి దేవాలయం దగ్గర పోయినా, ఎక్కడ పోయినా, భద్రాచలం రాముని దగ్గర పోయినా ఈ రోజు ఉచితంగా వాళ్ళ ప్రయాణం చేస్తా ఉన్నారు. మనం ఉచితంగా బస్సు ప్రయాణం పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు దాదాపు 1,50,00,000 మంది మహిళా సోదరులు ఒక ఊరు నుంచి ఒక ఊరికి ఇప్పటికి తిరగడం జరిగింది. దాదాపు 5,000 కోట్లకి ఈ రోజు గవర్నమెంట్ మీద బార్డర్ పడ్డది. అయినా మాట ఇచ్చిన దానికి ఎక్కడ కూడా ఇది కాకుండా ఉచితంగా ఆర్టీసీ బస్సు పెట్టాం. బస్సు వల్ల ఇంతమంది మహిళా సోదరులు తిరిగిండ్రు. గవర్నమెంట్ ఇంత బార్డర్ పడే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలవాలి. అదే కాదు, ఈరోజు 200కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, 500కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం. ప్రతి సోదరు మనకి యావత్ తెలంగాణలో 50 లక్షల సిలిండర్లు ఈ రోజు 50 లక్షల కుటుంబాలకు ఈ రోజు 500కు ఒక సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అది కూడా మీ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి మీ గ్రామంలో ఎవరెవరికి ఎంత వస్తుందనేది మీకు అందరికీ లిస్టు కూడా ఇస్తా ఉన్నాం. అదే కాకుండా ఈ రోజు 200 యూనిట్ల వరకు మనం కరెంట్ ఇస్తామని చెప్పినాం. ఆ 200 యూనిట్ల వరకు కూడా దాదాపు 50 లక్షల కుటుంబాలకు ఈ రోజు ఇస్తా ఉన్నాం. ఇప్పుడు చెప్తా ఉన్నారు కొంతమంది, గతంలో మనం చూసినాం 10 సంవత్సరాల కాలం ఒక రేషన్ కార్డే. ఇప్పుడు రజాక్ భాయ్ చెప్తా ఉన్నారు మా దగ్గర టౌన్ లో ఇబ్బంది ఉందని చెప్పి, తప్పకుండా దాన్ని పరిశీలిస్తాం. ఇప్పటికే దాదాపు కొత్త రేషన్ కార్డులు కూడా మీరు ఏ ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్నారో ప్రతి గ్రామంలో కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. మన పిల్లలు పుట్టినా మన బిడ్డల పేరు యాడ్ చేపిద్దామన్నా, మన కొడుకు పేరు యాడ్ చేపిద్దామన్నా దాంట్లో ఇబ్బందికరంగా ఉండే. ఇంతకు యాడ్ చేసే పరిస్థితి ఉందా? గత 10 సంవత్సరాలు చేయలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వచ్చి, మన గ్రామంలోకి వచ్చి ఎవరైతే మీ కొడుకుల పేర్లు లేవో యాడ్ చేపించడం జరిగింది. ఎవరైతే మీ బిడ్డల పేర్లు ఆ దాంట్లో రేషన్ కార్డు కావాలో అవి కూడా యాడ్ చేయడం జరిగింది. ఇంకెవరైనా తప్పిపోయినా, ఇంకెవరైనా మిస్ అయినా వారికి అందరూ కూడా చేయించే వెసులుబాటు మళ్ళొకసారి నిరంతర ప్రక్రియ ఆఖరి లబ్ధిదారుడికి వచ్చే వరకు తప్పకుండా రేషన్ కార్డు లేదు ఎవరెవరికి లేదో వాళ్ళందరికీ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. మీరు ఆ గ్రామంలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎవరికి లేకుంటే ఆ పేర్లు తీసుకురండి. మీరు మండల నాయకులు ఉంటారు, గ్రామ కమిటీ నాయకులు ఉంటారు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. మీరందరూ ఒక దగ్గర కూర్చోండి. ఆ గ్రామంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఎంతమందికి వచ్చింది, ఇంకా రాని వాళ్ళు ఎవరున్నారో రేపటి నుంచి మీ కమిటీ ద్వారానే ఏ పని వచ్చినా మీ కమిటీ ఆధ్వర్యంలోనే మీ కమిటీ ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానివ్వండి, ఆ గ్రామ కమిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కానివ్వండి, మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానివ్వండి, అందరూ ఒక కమిటీ చేసుకోండి. మీ ద్వారానే గ్రామంలో ఎవరైతే నిజమైనటువంటి అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీసుకొచ్చే బాధ్యత ఈ రోజు ఇందిరమ్మ కమిటీ తీసుకోవాల్సిందిగా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలా, ఇప్పుడే నిజం గడప దాటదు, అబద్ధమైతే తప్పకుండా ఊరు ఒక నిమిషంలోనే దాటుతుందని దయచేసి మీరందరూ కూడా వాళ్ళు కళ్ళబొల్లి మాట చెప్తా ఉన్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఏమేమి ఇస్తామని చెప్పిండ్రు, ఏమేం చేసిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు? మనకు తక్కువ మనం వచ్చినటువంటి ఈ 12, 13 నెలల్లో ఏమేమి పనిచేస్తా ఉన్నామో ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మీరు మనం నిజం చేసింది చెప్పుకోకపోతే ఇబ్బంది పడవలసిన అవకాశం ఉంటుంది. ఈ రోజు మనం తెచ్చినాం, మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకందరికి ఈ రోజు రోడ్లు కావాలన్నా, రేపు పింఛన్లు కావాలన్నా, ఇండ్లు కావాలన్నా, కొత్త రేషన్ కార్డు కావాలన్నా, మన పిల్లలకు ఈరోజు ఉద్యోగాలు కావాలన్నా, చూసినాం గత 10 సంవత్సరాల కాలంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమందికి ఇచ్చిండ్రో. ఉద్యోగాలు ఎవరికన్నా వచ్చినాయంటే ఆ కల్వకుంట్ల కుటుంబానికి, ఆ కుటుంబానికి వాళ్ళకి నలుగురు ఐదు మందికి వచ్చినాయి. కానీ ఎక్కడ తెలంగాణ ప్రజలకు ఉద్యోగాలు వచ్చినాయంటే పాపాలు. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈ రోజు మన ప్రజాపాలనలో మన కాంగ్రెస్ గవర్నమెంట్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు 57,476 వేల ఉద్యోగాలు ఈ రోజు మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఎక్కడైనా ఎక్కడైనా చర్చకు సిద్ధం. ఈ రోజు మనం ఏదైతే చెప్పినామో చెప్పిన ప్రతి ఒక్కటి దాన్ని కూడా మేము చర్చకు సిద్ధం అని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఈ రోజు ఒక గ్రూప్ 1 ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన పాపాన లేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని చిక్కులు వచ్చినా ట్రాన్స్పరెంట్ గా ఇలా గ్రూప్ 1 ఎగ్జామ్ కండక్ట్ చేసినాం, గ్రూప్ 2 ఎగ్జామ్ కండక్ట్ చేసినాం. ఈ రోజు అన్ని ఎగ్జామ్స్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ రోజు కండక్ట్ చేసినాం. మీ బిడ్డలు ఉండొచ్చు, మీ కొడుకులు ఉండొచ్చు, ఇలా ఎవరైనా ఉపాధ్యాయులు ఇలా చాలా మంది ఉండొచ్చు. ఒక ట్రాన్స్పరెంట్ గా దాదాపు ఒక 30,000 మందిని, ఎందుకంటే ఉపాధ్యాయుల దగ్గర పోతే, కందిరీగ తెట్ట దగ్గర పోతే మనకి ఏ విధంగా కరుస్తుందో, వాళ్ళ దగ్గర పోయి తప్పు చేస్తే కందిరీగ తెట్టను తగిలించినట్టే. అలాంటి సాహసోపేత నిర్ణయం కూడా ఒక చిన్న మిస్టేక్ లేకుండా ఒక ట్రాన్స్పరెంట్ గా ఓ 30,000 మంది ఉపాధ్యాయులని ట్రాన్స్ఫర్ చేసినాము. ఒక రికమెండేషన్ లేకుండా ట్రాన్స్ఫర్ చేసినామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు వాటి పైన, పరిపాలన పైన ఎంత ట్రాన్స్పరెంట్ ఉన్నాడో ఒక్కసారి మనమంతా కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం. దయచేసి మీ పైన నేను గురుతరమైనటువంటి బాధ్యత పెడుతున్నా. ఇందిరమ్మ కమిటీల ద్వారా రేపటి నుంచే మనకి మనం ఆ రోజు చెప్పినాం, ప్రతి గ్రామంలో గతంలో ఏదైనా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. మళ్ళీ మీ ఆశీర్వాదం వల్ల మనకు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాము. ఇందిరమ్మ కమిటీ ద్వారానే రేపు రాబోయే ఇండ్లన్నింటినీ కూడా ప్రతి మండలానికి రేపు 31 తారీఖు వరకు 600 ఇల్లు ఇచ్చిన ప్రతి మండలానికి మళ్ళీ ఏప్రిల్ తర్వాత మళ్ళీ ఒక 600 ఇల్లు ఇస్తాం. దయచేసి మన ఇందిరమ్మ కమిటీల ద్వారానే నిజమైనటువంటి అర్హుడిని, ఎందుకంటే రేపు జూన్ జూలైలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి, రేపు ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి, రేపు సింగిల్ విండో ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. మీ ఇందిరమ్మ కమిటీ ద్వారా ఏదైతే సెలక్షన్ ఉంటుందో మీ పైన రేపు దాన్ని గెలిపించుకునే బాధ్యత కూడా మీ అందరి పైన ఉంటుంది. మీరు గెలవచ్చు, దాంట్లో సర్పంచులు మీరు కావచ్చు, మీ పక్కవారు కావచ్చు, మన అన్న కావచ్చు, మన తమ్ముడు కావచ్చు, మన సోదరుడు కావచ్చు, మన పార్టీకి కండువా కప్పుకొని పనిచేసిన వాడు కావచ్చు. మీరు నిజమైనటువంటి లబ్ధిదారుని. మీకు ఇంకెన్ని కావాలిస్తే శాంక్షన్స్ కానీ కూడా అడిషనల్ గా నేను తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. దయచేసి మీరు గ్రామాలలో మీకు ఒకటి నేను 10 సార్లు చెప్తా, దయచేసి నిజమైనటువంటి అర్హుని మాత్రం మీరు సెలక్షన్ చేయండి. మీరందరూ కూడా గ్రామ కమిటీ సభ్యులు కూర్చోండి, మన పార్టీ నాయకులు ఉంటారు ఊర్లో, వాళ్ళందరూ కూర్చొని ఒక సమావేశం కాండి. ఆల్రెడీ మా దగ్గర ఒక లిస్ట్ ఉన్నది, మీకు సెక్రటరీ ఒక లిస్ట్ ఇస్తాడు. రేపే సెక్రటరీకి, ఆ విలేజ్ సెక్రటరీకి నేను ఆదేశాలు ఇస్తా. మీకు ఎవరైతే నిజమైనటువంటి అర్హుడు ఉన్నాడో దాంట్లో 50 ప్రతి ఊరికి 100, 200, 170, 50, 60 ఇల్లు లిస్టు తయారు చేసి పెట్టినాం. ఎవరైతే ఇల్లు లేని వాళ్ళో ఇల్లు వాళ్ళకి తయారు చేసి పెట్టినాం. భూమి లేని వారు, ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో, భూమి లేకుండా ఇల్లు లేని వారు కూడా అదొక లిస్ట్ ఉన్నది.
ఫస్ట్ ఉండి భూమి ఉండి ఇల్లు కట్టుకునే సిద్ధంగా అసలు గ్రామంలో ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో, నా పార్టీ నీ పార్టీ చూడకుండా నిజమైనటువంటి లబ్ధిదారునికి ఇద్దాం, మనకు పనిచేసిన వానికి ఇద్దాము. ఆ ఉన్న దాంట్లో మండలానికి 600 ఇల్లు ఇస్తా ఉన్నాను. దయచేసి ఇలా మీరు ఇందిరమ్మ కమిటీ సభ్యుల ద్వారానే, కమిటీ సభ్యులు మన మీ సీనియర్ నాయకులు మీరందరూ కూడా కూర్చొని దాంట్లో నీది నాదని కొట్లాడకుండా దయచేసి ఏదైనా చిన్న పొరపాటు జరిగితే మనకు ఆ గ్రామంలో దొరకదు. దయచేసి రేపు వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో మనం సర్పంచ్ కానీ మన ఎంపీటీసీ గెలవకపోతే, నిన్న మొన్న మనం చేస్తా ఉన్నాం రోడ్లన్నీ, ఎన్ఆర్జీఎస్ రోడ్లన్నీ చేస్తా ఉన్నాం. మన సర్పంచ్ గెలవకపోతే, మన ఎంపీటీసీ గెలవకపోతే మనకు ఆ రోడ్లు రావు. ఎవరైతే సర్పంచ్ గెలుస్తారో వానికి ఆ రోడ్లు అన్ని పోతాయి. దయచేసి మీరు అన్నింటినీ కూడా గుర్తుంచుకోండి. దయచేసి నేరుగా రేపు సర్పంచ్ అకౌంట్ లో పోతాయి. ఈ రోజు సర్పంచ్ లేడు, ఈ రోజు సెక్రటరీ ఉన్నాడు కనుక మనం చెప్పినట్టు సెక్రటరీ చేస్తారు కనుక ఆ రోడ్డు మీరు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇచ్చినాం. కాకపోతే సర్పంచ్ గెలిచిన తర్వాత మనం ఏం చేసినా వాడు మనకు ఆ రోడ్డు ఇవ్వడు, గెలిచినటువంటి సర్పంచ్ తీసుకుంటాడు. కనుక దయచేసి మీకు అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, రేపు మీరందరూ కూడా ఏమైనా ఇందిరమ్మ కమిటీ ద్వారా ఆ సెక్రటరీని కూర్చొని పెట్టుకొని నిజమైనటువంటి లబ్ధిదారునికి ఇవ్వండి. మీరు రేపు పార్టీని ఏం చేస్తున్నారని మొత్తం కూడా మీ చేతిలో పెడతా ఉన్నాం. పార్టీని బతికించుకుందామన్నా కానీ ఏదైనా తప్పు చిన్న పొరపాటు చేస్తే పార్టీ ముందు వచ్చినటువంటి అవసరం ఉంటుంది. దయచేసి మనకు వేరే విధంగా మీకు ఇంకేమైనా రోడ్లు కావాలిస్తే ఏ రోడ్ అయినా కానీ మీకు ఆర్థికంగా వేరే దానికి వెసులుబాటు చేయడానికి నేను ఇస్తా. ఖచ్చితంగా ఇల్లు మాత్రం నిజమైనటువంటి లబ్ధిదారునికి నేను మరీ మరీ చెప్తా ఉన్నాను, చేతులు జోడించి చెప్తా ఉన్నాను, శిరస్సు వంచి నమస్కరించి చెప్తా ఉన్నాను, నిజమైనటువంటి లబ్ధిదారుని చేయండి. ఆ ఊర్లో ఎంతమంది ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి దండం పెట్టో తల పెట్టో ఏదైనా చేసి నేను ఎక్కువ అధికంగా ఫండ్స్ తీసుకొచ్చి అధికంగా నిధులు తీసుకొచ్చి ఇంకా కూడా మీకు అవసరం ఉన్న కాడికి ఇల్లు కూడా తీసుకొచ్చి ప్రతి గ్రామంలో ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. నిజమైనటువంటి లబ్ధిదారులను ఇచ్చే బాధ్యత ఇందిరమ్మ కమిటీ తీసుకోండి. ఇది ఒకటే కాదు, రేపటి నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. మన దగ్గర నుంచి వచ్చినటువంటి సంక్షేమ పథకాలు మన గ్రామంలో రుణమాఫీ ఎంతమందికి వచ్చింది?